సో గరం మసాలా వేసి ఫైనల్గా కొత్తిమీర. కర్రీకి special taste and flavour. ఈరోజు మీరు మన వీడియోలో అమ్మ చేసినటువంటి చేపల కూర మీరు చూడబోతున్నారండి. ఇవి యాక్చువల్గా బొచ్చెలు అంటండి, దీని పేరు బొచ్చె అంట. కేజీన్నర చేపలు తెప్పించింది. యాక్చువల్గా నాకు చేపల కూర అంటే ఇష్టము, అమ్మ చేసిందంటే మరీ ఇష్టం. అయితే అమ్మ ఏ ప్రాసెస్లో చేస్తుందో మీరు చూసేసేయండి. ముక్క లేకుండా పులుసైనా సరే ఇట్టే నాకేస్తారన్నమాట, అంత బాగుంటుంది. ఆ ప్రాసెస్ చూడండి. ఆల్రెడీ ఆ ముక్కలకి తగినంత సాల్టు, కారపొడి, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తుందనమాట. అవన్నీ కలిపేసి మ్యారినేట్ చేసి పెట్టిందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టింది. ఈ ఉప్పు, కారం, పసుపు అనేవి నేను కొలతలు ఇంతే వేయండి అని చెప్పనండి, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కాబట్టి మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. బట్ ఇలా చక్కగా ఆ ముక్కలను అయితే 5 to 10 minutes అలా కలుపుతూనే ఉందండి. అదంతా మసాలా అంతా దానికి బాగా పట్టేయాలంట. కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, చూసారు కదా, పెద్ద ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి అలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని పచ్చిమిర్చి ముక్కలు మాత్రం పక్కన పెట్టేసి ఓన్లీ Onion అండ్ టమోటాస్ మాత్రం మిక్సీలోకి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుంది. ఇప్పుడు చేపల గిన్నె అంటే వెడల్పుగా ఉన్నటువంటి ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టేసి ఒక 5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేస్తుందండి. అమ్మ చెప్పిన చిట్కా ఏంటంటే కంపల్సరీ ఆయిల్ ఎక్కువ ఉండాలట, ఓకేనా. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం యాలకులు, దాల్చిన చెక్క ఆయిల్లో వేసింది. ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా అండ్ Onion పేస్ట్ని ఇప్పుడు ఆ ఆయిల్లోకి వేస్తుందన్నమాట. ఇది ఆ పచ్చి వాసన పోయే వరకు దానిలో అలా వేగాలి. దానిలోని కొంచెం కరివేపాకు కూడా కలిపింది. సో ఇప్పుడు ఈ పేస్ట్లోనే ఆ పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసింది అనమాట. అవి పచ్చివాసన పోగానే, అంటే పోయే వరకు ఒక 5 to 10 minutes fry చేసింది మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఆ చేప ముక్కలు ఇందాక మ్యారినేట్ చేసి పెట్టింది కదండి, ఆ ఫిష్ పీసెస్ మొత్తాన్ని దానిలోకి వేసిందనమాట. వేసిన వెంటనే గరిటతో తిప్పలేదండి, అలానే ఉంచింది, అసలు కదిల్చలేదు కూడాను. అలానే ఒక 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత అంటే ఆ ముక్కలు అడుగున ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత క్లాత్ తీసుకొని ఆ గిన్నె పట్టుకొని అది అలా అలా తిప్పింది అంతేను.
గరిటె మాత్రం పెట్టొద్దు అని చెప్పిందండి. ఆ ముక్కలు ఒక 2-3 నిమిషాలు అలా మగ్గిన తర్వాత ఒక్కసారి అలా అంటే గిన్నెని ఎగరేసింది అంతేను. ఇప్పుడు చూడండి, దానిలోకి చింతపండు పులుసు పోయాలి కదా. కేజీన్నర ముక్కలకి 150 గ్రాముల చింతపండు తీసుకుందండి. ఆ చింతపండు ఆల్రెడీ ఒక గంట ముందే నానబెట్టి పక్కనుంచిందనమాట. ఇప్పుడు మనకు చూపిస్తుంది. అది చాలా చిక్కగా ఉండాలి. అండ్ చేపల కూరలో కట చింతపండు పులుసు అంటే పుల్లగా ఉంటేనే ఆ పులుపు ముక్కలకు పట్టి ముక్క టేస్ట్ వస్తుందట. అది సీక్రెట్, ఇంకో టాప్ సీక్రెట్. నేనైతే ఇంత చిక్కగా పోయానండి, కొంచెం పలచగానే పోస్తాను. అంటే నేను చేయటమే తక్కువ, వాటి చేసినా ఇంత చిక్కగా పోయాను. చూడండి అసలు ఎంత చిక్కగా పోస్తుందో, మన పులిహోరలోకి ఎంత చిక్కటి పులుసు ఉంటుందో అలా పోస్తుంది అనమాట. సో ఆ గిన్నె నిండుగా చక్కగా చింతపండు పులుసు కలిపి పోసేసింది. పోసిన తర్వాత దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పాను కదా, గరిటతో మాత్రం తిప్పలేదండి, అలా వదిలేసింది అనమాట. అంటే అదే సేమ్ క్లాత్ తీసుకొని గిన్నె అలా అలా తిప్పింది అంతే అనమాట. చూస్తున్నారు కదండి చేప ముక్కలు ఆ పులుసులో ఎలా ఉడుకుతున్నాయో. ఈ తర్వాత మూత పెట్టేసింది.
ఇదిగోనండి మా నాన్న, మా నాన్న నాలాగా ఉంటాడంట, నిజమేనా మీరు చెప్పండి? అదిగా మా అమ్మ, మా అమ్మ కలరు, మా నాన్న పోలిక. నేను హాయ్ చెప్పు నాన్న, చేత్తో హాయ్ అను.
రాయా.
అది చూసారా, పాత సినిమాలో హీరో లాగా ఉన్నాడు కదా మా నాన్న. అంటే మా అమ్మ రెడీ అవ్వలేదని వద్దంటుంది, ఆమె స్నానం చేసి నాకు తీస్తాలే.
సో వాళ్ళేనండి మా అమ్మ నాన్న. అమ్మ చేతి వంట ఏ కూర చేసినా మాత్రం సూపర్ Tasty గా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసేసింది మా అమ్మ. ఇదిగోండి చాలా బాగా చేస్తుంది. ఈ ప్రాసెస్ అనేది నేను తీయలేదండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చికెన్ ఫ్రై చూపిస్తా. జాయింట్లు కూడా దానిలోనే వేసింది. చాలా బాగా చేస్తుందండి మా అమ్మ వంట. మీరు తింటే వదిలిపెట్టరు. పద్దాకలు చెక్క లవంగాలు ధనియాలతో చేసినటువంటి గరం మసాలా వేస్తుందండి.
దించిపోయేటప్పుడు.
దించబోయే ముందు కర్రీ అయితే రెడీ అయిపోయిందంట. ఇంకా ఒక 5 మినిట్స్లో దింపేస్తుంది, అందుకని గరం మసాలా వేస్తుంది. అంతకుముందు ధనియాల పౌడర్ వేస్తుందని కదా, అంతేనా?
ఇదే ధనియాలు,
ఓకే. సో గరం మసాలా వేసి ఫైనల్గా కొత్తిమీర,
కొంచెం కొత్తిమీర.
కర్రీకి special taste, special taste and flavour.
కాక.
So stove ఆపేసిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత రైస్తో కలుపుకొని తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా, ఓకేనా?
కేవలం 10 అంటే 10 మినిట్స్లో Fish Curry రెడీ అయిపోయింది. ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసింది అండ్ బిర్యానీ, ఈ మూడింటి కాంబినేషన్తో ఈరోజు మేము మా లంచ్ చేయబోతున్నామండి. అదిగో ఫైనల్గా కర్రీ చూసారా ఎంత బాగుందో.
ఆ టేస్ట్ అయితే Superb గా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. అదిగోండి, నేను మా ఇంటికి తీసుకెళ్ళడానికి నాకు బాక్స్లో పెడుతుంది అనమాట తీసి. అంటే మా అత్తగారి ఇంట్లో మేము Fish Curry చేసుకోము, అందుకని నాకు ఇష్టం అని చెప్పి అమ్మ ఇంటికి వచ్చినప్పుడు కంపల్సరీ Fish Curry మాత్రం ప్రిపేర్ చేస్తుంది. నేను కూడా మా ఇంటికి, అంటే ఇంట్లో చేయము కానీ నేను ఒక్కదాన్నే తింటాను కదా, అందుకోసం నా కోసం నేను బాక్స్లో పెట్టుకెళ్తున్నాను అనమాట. మళ్ళీ రేపు తినొద్దు అది. సో ఇదండి నేను మీకు ఈరోజు వీడియోలో షేర్ చేసుకుందాం అనుకున్నటువంటి స్పెషల్ కర్రీ. చేపల కూర అంటే అమ్మ చేస్తేనే తినాలి అనేది నా ఫీలింగ్. 2-3 చోట్ల ట్రై చేశాను కానీ నాకు అమ్మ చేతితో చేసినంత టేస్ట్ అయితే దొరకలేదండి. అంటే ఆ టేస్ట్ రాలేదు. సో ఫైనల్లీ నేను ఫిక్స్ అయిపోయాను, ఇంకెవరు చేసిన Fish Curry తినొద్దు, అమ్మ చేస్తేనే తినాలి అని. సో మీరు కూడా మా అమ్మ చేసిన ప్రాసెస్లోని ట్రై చేయండి, ఆ టేస్ట్ని ఆస్వాదించండి. ఉంటానండి మరి, బాయ్.